అందరికీ నమస్కారం. ఇక ఈరోజు కథ పేరు కోడలిపై అత్త ప్రేమ. భార్యాభర్తలిద్దరూ ఒక హోటల్లో కూర్చొని టిఫిన్ తింటూ ఉన్నారు. భర్తను భార్య ఇలా అడిగింది, ఏమండి, మిమ్మల్ని ఒక విషయం అడగనా అని. భర్త, అడుగు, దానికి పర్మిషన్స్ అవసరమా అన్నాడు. భార్య, అదేం లేదండి, ఒక నెల నుంచి మీరు ఆఫీస్ నుండి లేటుగా రాకుండా మమ్మల్ని తరచుగా బయటికి తీసుకొని వెళ్తూ, పిల్లలతో హోంవర్క్ చేయిస్తూ, వారితో గడుపుతూ నాతో చాలా ప్రేమగా ఉంటున్నారు. కారణం ఏంటో తెలుసుకుందామని అంటూ కాస్త భయంగానే అడిగింది. భర్త, అదేం లేదే, నేను మామూలుగానే ముందులాగానే ఉన్నానే, నీకెందుకు అలా అనిపిస్తోందో అర్థం కావడం లేదు మరి. భార్య, నిజం చెప్పండి, మీ మొహంలో తేడా కనిపిస్తోంది. కొంపతీసి చిన్న ఇల్లు కానీ పెట్టలేదు కదా? భర్త, అమ్మోయ్, నీకు దండం పెడతానే, అలాంటి ఆలోచనలు కూడా రానివ్వకు. ఉన్న భార్యతోనే వేగలేకపోతున్నాను. భార్య, అయితే నాకు నిజం తెలిసి తీరాల్సిందే, చెప్పండి. భర్త, విషయం ఉంది కానీ నువ్వు అనుకున్నట్లు కాదు అంటూ తన డైరీ నుంచి ఒక ఉత్తరాన్ని తీసి భార్య చేతిలో పెట్టాడు. ఆ ఉత్తరాన్ని వణుకుతున్న చేతులతో తెరిచి చదవసాగింది భార్య. ఆ ఉత్తరం తన అత్తగారు కొడుకుకు రాసిన ఉత్తరం. కన్నీళ్లు నిండిన కళ్ళతో చదవసాగింది. ప్రియమైన కుమారునికి, ఎప్పుడో ఒకరోజు ఈ ఉత్తరం నీ చేతికి దొరుకుతుందని ఆశతో రాస్తున్నాన్రా. కాస్త ఓపిగ్గా పూర్తిగా ఈ ఉత్తరాన్ని చదువు చిన్నా. ఈ తల్లి మనసును అర్థం చేసుకుంటావని ఆశిస్తున్నాను. మీ నాన్నను పెళ్లి చేసుకునే దానికి ముందు నేను లెక్చరర్ని. పెళ్ళైన తర్వాత నువ్వు పుట్టావు. మీ నాన్నకు అదృష్టం కలిసొచ్చింది, బాగా సంపాదించసాగారు. నీకో చెల్లి పుట్టాక నేను ఉద్యోగం చేయడం మానేశాను. మీ నాన్న చాలా బిజీ అయ్యారు. వివాహం అయిన ఒక సంవత్సరం ఎలాంటి బాధ లేకుండా ఉంది. తరువాత అన్నీ ఎదురుచూపులే. మీ నాన్న కోసం ఎదురుచూపులు. ఆయనకు ఆదాయంపై మోజుతో సమయానికి ఇంటికి రారు. మీరే నా దిక్కు, మీతోనే నా సంతోషం. ఉదయం లేవగానే మీరు తయారై స్కూల్కి వెళ్తారు. మీ రాక కోసం ఎదురుచూపు. ఇలా మీరు పెద్దవారైపోయారు. నాతో మాట్లాడడానికి కూడా సమయం ఉండేది కాదు. అవసరానికో మాట.
అంతే, ఉద్యోగాలు వచ్చేశాయి మీకు. మీ హడావిడి మీది. పిల్లలైనా నాతో మాట్లాడతారేమో అని ఎదురుచూపు. మీరు తిరిగి ఇంటికి వచ్చేదాకా ఎదురుచూపు. రాగానే అలసిపోయి భోంచేసి పడుకుంటారు. వంట బాగుందని కానీ బాగాలేదని కానీ చెప్పడానికి కూడా మీకు టైం ఉండదు. మీ నాన్న వ్యాపారాన్ని నీకు అప్పచెప్పారు. నువ్వు కూడా బిజీ అయిపోయావు. నీ చెల్లెలికి పెళ్లి చేశాము. తను హాయిగా విదేశాలకు వెళ్ళిపోయింది. ఆమె సంసారం, ఆమె జీవితం. వారానికి ఒక్కసారి రెండు నిమిషాలు మాత్రమే ఫోన్లో మాట్లాడేది. ఆమె ఫోన్ కోసం ఎదురుచూపు. మీ నాన్నకు ఆరోగ్యం పాడై ఇంట్లో ఉంటే ఆయనకు సమయానికి ఆహారాన్ని అందివ్వడానికి, మాత్రలు అందించడానికి ఎదురు చూస్తూ గడిపేదాన్ని. చూసావా, నా బ్రతుకంతా ఎదురుచూపులోనే ముగిసిపోయింది. నీకు భార్య, కూతురు, కొడుకు ఉన్నారు. బ్రతికి ఉన్నప్పుడు చెప్పలేకపోయాను. చనిపోయే ముందు ఈ ఉత్తరం రాస్తున్నాను. మీ నాన్నగారు ఆరోగ్యం బాగా లేకుండా ఇంట్లో ఉన్నప్పుడు కూడా మాత్రలు ఇస్తావా, అన్నం పెడతావా, అవసరానికో మాట అంతే. పేపర్ చదవడానికి టైం ఉంది, నాతో మాట్లాడడానికి టైం ఉండదు మీ నాన్నకు. మీ సంగతి సరే సరి, వయసులో సంపాదన మోజులో పడి నాతో మాట్లాడడానికే టైం లేదు మీ నాన్నగారికి. ఇక ఈ వయసులో మాట్లాడడానికి ఏముంటుంది? ఎదురుచూపు, ఎదురుచూపు, ఎదురుచూపు. ఇప్పుడు చావు కోసం ఎదురుచూపు. నాలా నీ కూతురో కొడుకో ఇలా ఉత్తరం రాయకూడదనే ఉద్దేశంతో ఈ ఉత్తరం రాస్తున్నాను. ఇంట్లో ఉండే ఆడవారికి కూడా మనసు ఉంటుందని, మన కోసమే బ్రతుకుతుందని గ్రహించు. నేను ఎదురు చూసినట్లు నీ భార్యను బాధ పెట్టవద్దు. మనసు విప్పి తనతో అన్నిటినీ షేర్ చేసుకో. నిన్ను నమ్ముకొని నీవే లోకంగా వచ్చిన నీ భార్యతో, నీ పిల్లలతో కొద్ది గంటలైనా గడుపు. ధనార్జనతో వారిని నిర్లక్ష్యం చేయకు. ఇదే నా చివరి కోరిక. కోడలు, మనవడు, మనవరాలు. నా పరిస్థితి నా కోడలికి రాకుండా చూసుకో. తనకు ఒక మనసుంటుందని, అందులో మీరే ఉంటారని, తననే శ్రద్ధగా చూసుకోవాలని, ప్రేమను అందించాలని కోరుకుంటుందని అర్థం చేసుకో. మనిషిగా ముందు గుర్తించు. యాంత్రికంగా జీవించి నాలా బాధపడుతూ ఎదురుచూపులతో కాలాన్ని వెళ్ళదీయనీయకు. నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలనే ఈ తల్లి కోరుకుంటుంది. ఉంటాను. ఇట్లు మీ మంచి కోసమే ఎదురు చూసే నీ తల్లి. దయచేసి మీ కుటుంబంతో గడపండి. వారి మనసును బ్రతికి ఉన్నప్పుడే గెలుచుకోండి. యాంత్రిక జీవనానికి అలవాటు పడకండి. మీ సంసారమే మీకు అన్నిట్లో తోడుంటారని మరవవద్దని ప్రార్థన.
ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Sun Positive thoughts ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.